లోకాయ భాగదుహం వశిష్ఠాయ నాకాయ పరిదే.
ఎమ్మెల్యే గారు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు పిలుపు మేరకు ఈరోజు శ్రీ విద్యాధరి గురుకుల పాఠశాల నందు గత ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అతలాకుతలమైపోయి మంచి పరిపాలన వచ్చిన కూటమి ప్రభుత్వం జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఏడాది పూర్తయిన శుభ సందర్భంగా ముఖ్యంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ మోడీ గారికి శ్రీ విద్యాధరి గురుకుల పాఠశాల విద్యార్థులచే ముఖ్యంగా ఈ పాఠశాల నిర్వహిస్తున్న బ్రహ్మజ్యోతుల కిరణ్ కుమార్ శర్మ babish గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి మంచి ఆశీర్వచనం ఇవ్వాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాము.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చి మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా bhimavaram నియోజకవర్గంలో గునుపూడి గ్రామంలో శ్రీ విద్యాధరి గురుకుల పాఠశాల వారి గురువుగారి ఆధ్వర్యంలో, మిత్రులు బ్రహ్మజ్యోతుల కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రంలో మంచి పాలన జరుగుతోంది, పాలన వల్ల అందరూ కూడా ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ విద్యార్థులందరి చేత కూడా వేదాశీర్వాదం ఇప్పించి మా మిత్రులు బుజ్జి గారి ఆధ్వర్యంలో విద్యార్థులందరూ కూడా ఈ విద్యకు సంబంధించిన పుస్తకాలు అందజేయడం జరుగుతోంది. ఈ యొక్క పళ్ళు పుస్తకాలు అందజేసి రాష్ట్రమంతా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పని అందరూ కోరుకుంటున్నాం.
భవతి శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దాగ్నే అభిసాదిశానా ఘృతప్రదీపో ఘృతయోనిరేధి పుత్రం విరక్షతామిమం. శ్రియమేతః.